ఓం.
నువ్వు ఒక వ్యక్తి గురించి ఆలోచిస్తున్నావు కదా, ఆ వ్యక్తిలో మార్పు రావాలి అని కోరుకుంటున్నా కదా, ఆ వ్యక్తిలో ఆ మార్పు కూడా రావడం జరుగుతుంది. నిన్ను ఆ వ్యక్తి అర్థం చేసుకోలేదని నువ్వు ఎంతగానో బాధపడుతున్నావు. నిద్రలేని రాత్రులు ఎంతగానో గడిపావు. కన్నీరు పెట్టుకోలేని రోజంటూ ఏమీ లేదు కదా బిడ్డ. నీ బాధ నాకు తెలుసు. నిన్ను ఎవరు కూడా అర్థం చేసుకోవడం లేదని ఆందోళన చెందకు. నువ్వు అనుకుంటున్న ఆ వ్యక్తికి నీకు గొడవలు రావడానికి కొంతమంది కారణం కదా. నాకు అన్నీ తెలిసి బిడ్డ నాకు ఏమీ తెలియదని అనుకుంటున్నావు. రోజు నాకు చెప్పుకుంటున్నావు. నువ్వు నాకు చెప్పినా చెప్పకపోయినా నీ జీవితంలో ఏం జరుగుతుందో నాకు అన్నీ తెలుసు బిడ్డ. నీకున్న అనారోగ్యం కూడా తొలగిపోతుంది. నా విభూతిని ధరించి నా నామస్వరం జపిస్తూ ఉండు. నీ మనసులోకి ఎటువంటి ఆలోచన, ఎటువంటి ఆందోళన, ఎటువంటి భయం అనేది రాకూడదు. అవి రాకుండా ఉండాలి అంటే.
తప్పు చేశావు అన్న విధంగా నిన్ను చూస్తున్నారు, నిన్ను అంటున్నారు కదా. అయినా సరే నువ్వు బాధపడకు, వాళ్ల గురించి ఆందోళన చెందకు. ఎవరు ఎన్ని విధాలుగా నీ గురించి అనుకున్నా సరే నువ్వు మాత్రం ఎవరి గురించి తప్పుగా అనుకోకూడదు. అలా అనుకో.
తక్కువ చేసి మాట్లాడవు, కానీ నీ మనసులో ఒకరున్నారు, వారి గురించి నువ్వు చాలా దిగులు చెందుతున్నావు. నాకు తెలుసు బిడ్డ, బాధపడకు. ఏ పని ఎప్పుడు జరగలో అప్పుడు తప్పకుండా జరుగుతుంది. నా ఆశీర్వాదం ఎప్పుడు నీకు తోడుగా ఉంటుంది. ఇప్పుడు నువ్వు అనుకున్న పనిలో ఆటంకాలు వస్తున్నాయని ఆందోళన చెందకు. ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళు, ఇంకా నీకు తిరుగులేదు. ప్రతిరోజు కూడా శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం అని తలుచుకో. ఆంజనేయ స్వామి నీ వెంట ఉంటాడు. నేను చెప్పే ఏ మాట కూడా నిర్లక్ష్యం చేయకు. నేను చెప్పేది నీ మంచి కోసమే.
ఫ్రెండ్స్, చూశారు కదండి, మీరు ఎంచుకున్న దానికి బాబా గారు ఇచ్చిన సమాధానం. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ వీడియోలో మన సాయి సందేశంతో కలుసుకుందాం. ఓం సాయిరామ్.